Telangana రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలకు సర్వం సిద్ధమైంది. రేపు పరేడ్ గ్రౌండ్స్ లో దశాబ్ది ఉత్సవాలని అంగరంగ వైభవంగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహించనుంది. ఇందుకోసం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అతిథులకు, మంత్రులు, ప్రజాప్రతినిధులు, ప్రజలకు ప్రత్యేకంగా గ్యాలరీలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా కార్యక్రమాన్ని తిలకించేందుకు మైదానంలో 2 LED తెరలని అమర్చారు. సుమారు 20 నుంచి 25 వేల మంది కోసం పరేడ్ గ్రౌండ్లో ఏర్పాట్లు పూర్తి చేశారు. 1860 మంది వీవీఐపీలు, 11,000 మంది సామాన్య ప్రజలకు ప్రత్యేక ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ వేడుకలను ఈసారి ఉదయం, సాయంత్రం 2 పూటలా ఘనంగా జరుపుకునేందుకు ఏర్పాట్లు చేశారు. మరోవైపు ఇందులో భాగంగా పోలీస్ శాఖతో పాటు వివిధ ప్రభుత్వ శాఖలు కవాతు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. పరేడ్ గ్రౌండ్స్ లో జరగబోయే తెలంగాణ ఆవిర్భావ వేడుకల ఏర్పాట్లను మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎంపీ అనిల్ కుమార్లు పర్యవేక్షించారు. వేదికతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలపై పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ కోసం ఎన్నో వర్గాల ప్రజలు పోరాటం చేశారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. తెలంగాణ వచ్చాక 10 ఏళ్లు నియంతృత్వం కొనసాగిందని విమర్శించారు. ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఏర్పడిందన్నారు. అమరవీరులను స్మరించుకుంటూ ఆవిర్భావ వేడుకలు జరుగుతాయని వివరించారు. రాజకీయాలకు అతీతంగా వేడుకలకు అందరినీ ఆహ్వానిస్తున్నట్టు తెలిపారు. ఎవరో చెబితే రాష్ట్ర చిహ్నాల ఆవిష్కరణ వాయిదా వేయలేదన్నారు. ఆనాడు ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన గీతాన్ని రాష్ట్ర గీతంగా నిర్ణయించుకొని రేపు ఆవిష్కరించనున్నట్టు చెప్పారు. పరేడ్ గ్రౌండ్స్ లో జరిగే దశాబ్ది ఉత్సవాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఈ వేదికపైనే తెలంగాణ ప్రత్యేక గీతాన్ని సీఎం విడుదల చేయనున్నారు. అనంతరం రాష్ట్ర అవతరణ వేడుకలకు వచ్చే పలువురు ప్రముఖులతో పాటు ఉద్యమకారులను రేవంత్ రెడ్డి సన్మానించనున్నారు. సాయంత్రం ట్యాంక్ బండ్ పై తెలంగాణ ఆవిర్భావ వేడుకలు జరుగుతాయి. తెలంగాణకు సంబంధించిన హస్తకళలు, ప్రత్యేక ఉత్పత్తులు, వివిధ రకాల ఫుడ్ స్టాల్స్ ట్యాంక్ బండ్ పై ఏర్పాటు చేస్తున్నారు. సాయంత్రం 6:30 ముఖ్యమంత్రి ట్యాంక్ బండ్ కి చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లని సందర్శిస్తారు. అనంతరం తెలంగాణ కళారూపాల అద్భుత ప్రదర్శనకు అద్దం పట్టే కార్నివాల్ నిర్వహిస్తారు. దాదాపు 700 మంది కళాకారులు ఇందులో పాల్గొంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయన ఆయా ప్రాంతాల్లో ట్రాఫిక్ ని మళ్లించబోతున్నారు.